గుడ్డు గుడ్డు మాటలు గోడుగుడ్డు చేసి చివరికి అమరావతి రాష్ట్ర విజయ రాజధానిని గుడ్డు చేసేసారు, గుడ్లు పాలు చేసేసారు. కానీ మీరు పెక్కింది ఏమీ లేదు, చేసింది ఏమీ లేదు. ఏం చేసేవారు నువ్వు? ఇలా జనాల్లో అన్నీ నేనే చేశాను నేనే చేస్తాను అన్నా. బటన్ ఒక ఇంట్లో కూర్చొని పందికొక్కల పప్పులు తినుకుంటూ పబ్జీలు ఆడుకుంటూ చేసి ఒక ఉన్న స్థాయిలో ఉండి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వేం చేసావు గవర్నమెంట్కి? ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టావు ఒకసారైనా సరే? ఏం చేసావా జగన్మోహన్ రెడ్డి నువ్వు? ఇవాళ వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు, అన్ని క్రెడిట్లు నాయే నాయే అంటున్నావు. ఇరవై ఏళ్ళు కాదు, నువ్వు ముప్పై ఏడులో పాదయాత్ర చేసినా జనం నమ్మరు. ఇరవై ఏడు కాడి నుంచి ముప్పై ఏడు పది సంవత్సరాలు, ఇంకో పది సంవత్సరాలు పాదయాత్ర చేసినా జనం నిన్ను నమ్మే ఆలోచనలు లేరు. ఏంటంటే నా నా భూమి పట్ట మీద ఆయన పోటీ ఏంటండి? ఎవడంటే పెట్టిందాడు? నా తల్లిదండ్రులు సంపాదించింది, మా తల్లిదండ్రులు పోటీ వేయించుకోవాలి, మా తాతల పోటీ వేయించుకోవాలి. నీ పోటీ వేయించుకోవడం ఏంటండి? ఎంత ఎంత దారుణం అండి అది. నీ పోటీ వేయించుకో, నువ్వేం దేవుడువా? నువ్వేమన్నా మాకేమైనా భూములు ఇచ్చినోడివా? లేమన్నా మాకేమైనా పంచినోడివా?
అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
గౌరీ మార్కెట్ కూరగాయల మార్కెట్.
ఏం చేస్తారు? ఏంటి ఈ రోజున chandrababu లోకేష్ దావోస్ వెళ్తే, గతంలో వెళ్ళారు ఈ కంపెనీస్ ఏం తీసుకురాలేదు, ఇప్పుడు వెళ్ళారు కంపెనీస్ ఏం తీసుకురారు. అసలు ప్రజలకి ఎలాంటి ఇవ్వాలనుకుంటున్నారు? ఏదో మేము రా వచ్చిన తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. అసలు ఏది నిరుద్యోగులకి యువతకు కావాల్సిన జాబ్స్ ఎక్కడ కల్పిస్తున్నారని చెప్పి వైసీపీ నాయకులు అందరూ మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
నా అందరికీ నమస్కారం. దేవస్ వెళ్ళడం వల్ల chandrababu నాయుడు చాలా మంచి పని చేశారు. జీరీ డిగ్రీ మనేస్లో దావోస్ వెళ్ళి తండ్రి కొడుకులు సైతం కూడా మంచి పెద్ద పెద్ద కంపెనీలు ఒప్పందం చేసుకొని వస్తున్నారు. పెద్ద పెద్ద కంపెనీలతో ఒప్పందం అయ్యారు, ఆల్రెడీ వస్తున్నాయి. మొన్న కూడా జీ ఉద్యోగాలు ఎవరికి రావట్లేదు అన్నది అపోహలు. ఎందుకంటే మొన్న కూడా గవర్నమెంట్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఒక ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఇంకా ఏ రకంగా ఉద్యోగాలు రాలేదంటున్నారో వైసీపీ వాళ్ళకే నిర్ణయించి నిర్ణయం వదిలేసాం. ఎందుకంటే అయినా అపోవాలి, ఏ క్రెడిట్ అయినా వీళ్ళకే వేసామంటున్నారు. ఏం చేశారా, మాకే మామే చేసాం, మేమే తెచ్చామన్నారు. కానీ వీళ్ళు తెచ్చింది లేదు, పెట్టింది లేదు, పీకింది లేదు, ఏమీ లేదు. ఇవన్నీ ఉట్టు మాటలు. ఎందుకంటే వాళ్ళ కంపెనీ దివాసి జీరో డిగ్రీ మైనస్లో వెళ్ళి కూడా అక్కడ ఉండి మీరు ఎల్లరు కూడా ఎల్లరు, వెళ్ళి చావరు, రాను కూడా. మీ IT శాఖ మంత్రికి అదేందో కూడా తెలియదు, చావదు. ఆ గుడ్డు కోడిగుడ్డు పొదగాలి వదగాలి అనేవాడు తప్ప గుడ్డు గుడ్డు మాటలు గోడుగుడ్డు చేసి చివరికి అమరావతి రాష్ట్ర విజయ రాజధానిని గుడ్డు చేసేసారు, గుడ్లు పాలు చేసేసారు. కానీ మీరు పెక్కింది ఏమీ లేదు, చేసింది ఏమీ లేదు.
అంటే అసలు chandrababu క్రెడిట్ చోరీ చేస్తా ఉన్నాడు. భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో కానీ, గూగుల్ కానీ, టీసీఎస్ కానీ, కాగ్నిజెంట్ కానీ, ఈ మొత్తం జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే అసలు మన రాష్ట్రానికి వచ్చేది కాదు, అసలు డెవలప్మెంట్ కనిపించేది కాదు. chandrababu వాటి పేరు చెప్పుకుని క్రెడిట్ చోరీ చేస్తున్నాడని చెప్పి మాట్లాడుతున్నారు. మరి దాని గురించి ఏం చెప్తారు?
అన్నా ఈయన దేవస్ వెళ్ళి అక్కడికి వెళ్తే క్వశ్చన్ అడిగితేనే లెంత్ క్వశ్చన్ అని అడిగి ఈయన తెచ్చాడంటే ఎలా నమ్మాలి? ఒక క్వశ్చన్ అడిగితేనే ఆయనకి ఏం అర్థం కాక, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కదా, ఏం అర్థం కాక లెంత్ క్వశ్చన్ అన్నాడంటే ఈయన తెచ్చాడంటే ఎలా నమ్ముతారు? ప్రజలు నమ్మే ఆలోచనలు ఉన్నారా? ప్రజలు చీకొడుతున్నారు. వాళ్ళు వెళ్ళి వాళ్ళ తండ్రి కొడుకులు వెళ్ళి చూస్తుంటే అసలు దేవస్థ మొత్తం మొత్తం ఆ రా దేశం మొత్తం అల్లాడిపోతుంది వాళ్ళ కోసం. ఎదురు వచ్చి పెట్టుబడులు ఇస్తున్నారు. వాళ్ళ తండ్రి కొడుకులు శబాస్ అని మాట్లాడుతున్నారు, వాళ్ళు మెచ్చుకుంటున్నారండి. ఏ రోజైనా మీరు వెళ్తే లెంత్ క్వశ్చన్ అడగాలంటే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ నువ్వు నువ్వు ఎలా తెచ్చావు ఎలా నమ్మాలయా స్వామి, నువ్వేం చేసావా స్వామి, అసలు నువ్వేం చేసావని నేను నమ్ముతారు జనాలు. నువ్వు తెచ్చావు గూగుల్, నువ్వు తెచ్చావు, వీళ్ళు రెండు సంవత్సరాల్లో తెచ్చి గూగుల్ పెట్టారు, నువ్వు తేలేపోయావు ఐదు సంవత్సరాలు నువ్వు చేయలేకపోయావే.
ఎంత దుర్మార్గం అన్నీ. ఏదంటే ఈ పేటీఎం కుక్కలు అందరూ కూడా వీళ్ళ మీద వేసుకోవడానికి, వీళ్ళు చేసుకుందాం అని చెప్పుకోవడానికి, వీళ్ళు మేమే తెచ్చాం మేమే తెచ్చాం డబ్బా కొట్టుకోవడానికి తప్ప దేనికి పనికిరారు వీళ్ళు. వీళ్ళు రాష్ట్రాన్ని భ్రష్టు పెట్టి చేశారు, వీళ్ళు సర్వనాశనం చేశారు తప్ప వీళ్ళు దేనికి పనికిరారు.
అంటే క్రెడిట్ చోరీ చేస్తున్నాడు chandrababu, జగన్ తెచ్చిన కంపెనీ నేనే తీసుకొచ్చాను చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నాడు అంటున్నాను. ఏంటి చెప్తారు మరి?
ఏంటన్నా క్రెడిట్ చోరీ చేసేది? ఆయన తెలియనియా, ఆయన చేయనియా? IT శాఖలో ఆయన తెలియ IT శాఖ తెచ్చింది ఎవరు? ఇవాళ ఈ రైతు బజార్లు తెచ్చింది ఎవరు? పింఛన్లు పెట్టింది ఎవరు? పింఛన్లు పెంచింది ఎవరు? రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది ఎవరు? ఉచిత బస్సు పెట్టింది ఎవరు? దీపం పథకం గ్యాస్ బండ్లు ఇచ్చింది ఎవరు? ఇన్ని పథకాలు పెట్టింది చేస్తుంటే ఇవాళ క్రెడిట్ చోరీ చేయడం అంటే ఏం చేసావా జగన్మోహన్ రెడ్డి నువ్వు? ఏం చేసావా జగన్మోహన్ రెడ్డి నువ్వు? ఇవాళ రావడం రావడం ప్రజావేదిక కూల్చేసావు. ఎక్కిన వెంటనే పది కోట్లకు విలువ చేసి ప్రజావేదిక కూల్చేసావు. వైజాగ్లో ప్యాలెస్లో ఐదు వందల కోట్లు పెట్టి ప్యాలెస్ కట్టించుకున్నావు. ఏం చేసావు గవర్నమెంట్కి నువ్వు? ఏం చేసావు ఐదేళ్లలో? నువ్వేమైనా పీకేసావా? ఏమైనా ఉద్ధరించేసావా? జనాలకి ఏమైనా పెట్టించింది ఏమైనా ఉందా? రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి భ్రష్టు పెట్టించి పడేసావు. ఏం చేసావని నీకు నమ్మాలి? ఏం చేసావని నువ్వు ఇలా జనాల్లో అన్నీ నేనే చేశాను నేనే చేస్తాను అన్నా. బటన్ ఒక ఇంట్లో కూర్చొని పందికొక్కల పప్పులు తినుకుంటూ పబ్జీలు ఆడుకుంటూ చేసి ఒక ఉన్న స్థాయిలో ఉండి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వేం చేసావు గవర్నమెంట్కి? ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టావు ఒకసారైనా సరే? నువ్వు ప్రెస్ మీట్ పెట్టావు ఒకసారైనా సరే? కలెక్టర్తో ఉన్నతాధికారులతో సమావేశం పెట్టావు ఒకసారైనా సరే? నువ్వు ఏం చేసావా జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఇవాళ వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు, అన్ని క్రెడిట్లు నాయే నాయే అంటున్నావు. ఇవాళ తండ్రి కొడుకులు అంత ఉందా స్థానంగా వెళ్ళి అంత కష్టపడి ఫైట్ చేసి ఉన్న స్థాయిలో నించొని పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొస్తుంటే ఏం చేసావు నువ్వు గవర్నమెంట్కి? రాష్ట్రం రావడం రావడం రావడమే ప్రజావేదిక కూల్చేసి సర్వనాశనం చేసేసావు. వ్యతిరేక చర్యలు పెట్టుకున్నావు, కుళ్ళు పెట్టుకున్నావు, కుతంత్రాలు పెట్టుకుని వాళ్ళు ఏం చేస్తే వాళ్ళకి దానికి వ్యతిరేకంగా చేసేసి వాళ్ళతో పంచుకున్న వాళ్ళందరినీ కష్ట కష్టపడి పని చేసిన వాళ్ళందరినీ నాశనం చేసి కొట్టించేసి నాశనం చేసి పీకిచ్చేసిన వాడివి. ఇవాళ నువ్వేం చేసావని జగన్మోహన్ రెడ్డి నమ్మాలి జనాలు.
అంటే మరి ఇరవై ఏళ్ళు పాదయాత్ర చేస్తాను, ఇంకా సంవత్సరంన్నర కాలం ఉంది, అసలు రెండు సంవత్సరాలు అయిపోయింది, కళ్ళు మూసుకుంటే మూడు సంవత్సరాలు కూడా అయిపోతాయి. ఇరవై ఏళ్ళు పాదయాత్ర చేస్తాను, జగన్ టూ పాయింట్ చూపిస్తాను అని చెప్పి నిన్న మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం నమ్ముతారన్న మళ్ళీ పాదయాత్ర చేస్తే నమ్ముతారు అసలు ప్రజలు?
ఇరవై ఏళ్ళు కాదు, నువ్వు ముప్పై ఏడులో పాదయాత్ర చేసినా జనం నమ్మరు. ఇరవై ఏడు కాడి నుంచి ముప్పై ఏడు పది సంవత్సరాలు, ఇంకో పది సంవత్సరాలు పాదయాత్ర చేసినా జనం నిన్ను నమ్మే ఆలోచనలు లేరు. ఎందుకంటే విసిగిపోయారు నీ మీద. నువ్వు వచ్చిన కానీ అన్ని అవినీతి పరులు, అక్రమాలు, భూ కబ్జాలు, తన్నేసుకోవడాలు, గొడవలు, కొట్లాటలు ఇవే ఎక్కువైపోయినాయి. లాండ్ ఆర్డరు భ్రమ చేదాటిపోయింది కూడా. లాండ్ ఆర్డర్ నీ వాళ్ళ చేదాటిపోయింది. ఇవాళ నిన్ను నమ్మే ఆలోచనలు జనాలు ఎలా లేరు. ఎందుకంటే రాష్ట్రం భ్రష్టు పెట్టించిపోయింది. నువ్వు వచ్చిన కానీ రాష్ట్రం భ్రష్టు పెట్టించిపోయింది. ఏంటంటే నా నా భూమి పట్ట మీద ఆయన ఫోటో ఏంటండి? ఎవడంటే పెట్టిందాడు? నా తల్లిదండ్రులు సంపాదించింది, మా తల్లిదండ్రులు ఫోటో వేయించుకోవాలి, మా తాతల ఫోటో వేయించుకోవాలి. నీ ఫోటో వేయించుకోవడం ఏంటండి? ఎంత ఎంత దారుణం అండి అది. నీ ఫోటో వేయించుకో, నువ్వేం దేవుడువా? నువ్వేమన్నా మాకేమైనా భూములు ఇచ్చినోడివా? లేమన్నా మాకేమైనా పంచినోడివా? నా తల్లిదండ్రులు, నా తాతలు, మా అమ్మలు, మా అమ్మలు కష్టపడి కష్టపడి సంపాదించిన భూముల్ని నీ ఫోటో వేయించుకోవడం ఏంటండి? ఎంత దుర్మార్గం ఎక్కడ ఉందండి? ప్రతి దాని మీద నీ ఫోటో, పిల్లల బ్యాగుల మీద నీ ఫోటో, తిని చెక్కిల మీద నీ ఫోటో, వాళ్ళ పెళ్లి బెల్ట్ మీద నీ ఫోటో. ఏందయ్యా జగన్మోహన్ రెడ్డి మీరు చేసింది? అవినీతి అక్రమాలు తప్ప నువ్వేం చేసావయ్యా? ఉద్ధరించావా రాష్ట్రాన్ని? సార్ రాష్ట్రాన్ని భ్రష్టు పెట్టించేసావయ్యా. ఐదు వేలు పెట్టి ప్యాలెస్లో ఇల్లు కట్టుకున్నావయ్యా, ఋషికొండ పర్యాటక శాఖ ఉపయోగపడే రిషికొండ లాంటి దాన్ని నువ్వు ఇవాళ ఐదు వందల కోట్లు పెట్టి ప్యాలెస్ కట్టించుకున్నావు. ఏం చేసావు రాష్ట్రానికి? ఒక రాజధాని కట్టావా? ఒక రాజధాని నిలబెట్టావా? ఒక రాజధాని ఎక్కడ పెట్టాలో ఒక నిర్ణయించావా? పోనీ మూడు రాజధానులు మూడు రాజధానులు ఆటలు పట్టించావు, ఏం చేసావా? ఏమనంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఇవాళ పదకొండులో కూర్చోబెట్టారు. రేపు పొద్దున్న జనాల్లోకి వెళ్తే ఆ పదకొండు కూడా రావు జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో.
అంటే రెండు సంవత్సరాల కాలం అయిపోయింది, ఇంకా మూడు సంవత్సరాలే ఉంది. మళ్ళీ ప్రజలు కావాలని కోరుకుంటున్నారు, అందుకే నేను పాదయాత్ర చేయబోతున్నాను. గతంలో ఇరవై ఏడులో పంతొమ్మిదిలో పాదయాత్ర చేశాను, పంతొమ్మిదిలో గెలిచి చూపించాను, ఇప్పుడు ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తున్నాను, ఇరవై తొమ్మిదిలో గెలిచి చూపిస్తాను, విజయడంకా మోగిస్తాను అంటున్నారు మరి వైసీపీ నాయకులు.
వందకు వంద పర్సెంట్ కూడా రాడండి, వందకు వంద పర్సెంట్. వైసీపీ నాయకులు మీరు అనుకోవడమే, కార్యకర్తలు బలోపేతం చేయడానికి ఇంకా దిగజారిపోయి ఇంకా కాస్ట్ కార్యకర్తలు కూడా చెలచేది అయిపోతారు భయంతోనే నేను మా ఆవిడే మిగలాల్సి వచ్చి చివరికి ఇంకెవరు మిగలరా అని చెప్పి భయంతో పాదయాత్ర చేయడానికి కూడా రావాలేమో కానీ ఆయన అయితే మాత్రం ఇంకా డెఫినెట్గా ఆయన నమ్మే ఆలోచనలు జనం లేరు, ప్రజలైతే లేరు. అపోహలు మానుకోండి. ఇక మీరు పాదయాత్ర నిన్న చెప్తున్నాను కదండి, ఇరవై ఏడులో కాదు ముప్పై ఏడు ఇరవై ఏడు నుంచి పది సంవత్సరాలు నువ్వు పాదయాత్ర చేసినావు, నువ్వు రాలేవు జగన్మోహన్ రెడ్డి. నీకు నీ మీద జనాల్లో భారీ వ్యతిరేకత ఉంది. నువ్వు వచ్చి నష్టం రాష్ట్రాన్ని నాశనం చేసేసావు, భారీ వ్యతిరేకత ఉంది. నీకు అన్నీ మానుకో, నువ్వు తిరిగితే తిరుగు ఎవడొద్దండ, కానీ నీ మీద అయితే మాత్రం జనాల్లో చెడ్డ ఒపీనియన్ ఉంది.
అంటే అన్న జ లిక్కర్ స్కామ్లో కానీ లేదా పరకామణి కేసులో కానీ హైకోర్టులో వివేకానంద గారి హత్య కేసు గురించి కూడా బయటకు వస్తా ఉన్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా పాదయాత్ర చేస్తానని చెప్పి బహిరంగ సవాల్ చేశారు. ఏంటి ఎలా చూడొచ్చు అంటారు?
ఈ కేసులు తప్పించుకోవడానికి చేయడమే. ఇప్పుడు వివేకానంద రెడ్డి బాబాయ్ హత్య కేసు పెయిన్ ముద్దాయి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఆవిడే. నైట్ మూడింటి దాకా ఫోన్ ట్రాపింగ్లు ఉన్నాయి, ఫోన్లు మాట్లాడారు. వీళ్ళు వీళ్ళు అవసరం లేదు, ఏది జరగదు. తిరిగి వెళ్ళి అక్కడికి వెళ్ళి మా అబ్బాయి గుండెపోటు, ఏ ఆయన తెలీదా? ముఖ్యమంత్రి ఆయన తెలీదా? ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు చేయాలి కదా, ఏ ఆ నిందితులను అరెస్ట్ చేయలేవా? చేయలేకపోయావే. ఎందుకంటే నీ పాత్ర ఉంది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి మీ ఆవిడ పాత్ర ఉంది కాబట్టి నువ్వు చేయలేకపోయావు. నీ సొంత బాబాయినే నువ్వు చంపితే నువ్వు శిక్షించలేకపోయావంటే నీ పాత్ర ఉందనే కదా, నువ్వు చేయలేకపోయావు. ఇవాళ పరకామణి దొంగతనం కేసు అది నీదే. ఇవాళ లడ్డు లడ్డు కల్తీ, ఏడుకొండల స్వామిని ఎంత గొప్ప స్వామి అంటే ఆ స్వామితో కూడా నువ్వు ఆడుకున్నావంటే జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఉన్న నువ్వు ఎన్ని సంవత్సరాలు బతి అన్న సంవత్సరాలు దేవుడికి ఎన్నిసార్లు మనసులో నువ్వు క్షమాపణ చెప్పుకున్నా నిన్ను వదలడు వెంకటస్వామి. ఎందుకంటే పెద్ద పెద్దోళ్ళే, ఎందుకో పెద్ద పెద్దోళ్ళే, నీ తండ్రులు తండ్రులు పెద్ద పెద్దోళ్ళే పోయారు. నువ్వు ఆయనతోనే చెలగాటం ఆడావు, కల్తీ నెయ్యి కలిపి పరకామణి దొంగతనం చేయించి మళ్ళీ ఆ నిందితుల్ని దగ్గరుండి చంపించేసి కేసులు మాఫీ చేయించేద్దామని చేసి కొన్ని వందల కోట్లు బంగారం దాచి ఎన్నో ఎన్నో అరాచకాలు చేశారు. దేవుడితో కూడా ఆడావు చెలరగాటం, నువ్వు ప్రకృతితో ఆడావు. నువ్వు వెళ్ళే దారులలో చెట్లు నరికిచ్చి ప్రకృతితో ఆడావు, దేవుళ్ళతో ఆడావు, గుడులతో ఆడావు, అన్ని ఆటలు ఆడావు, బడులతో కూడా ఆడావు, నువ్వు అన్నీ ఆడావు. నువ్వు చేయని అవినీతి పని అంటే లేదు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ నువ్వు మాత్రం వస్తానంటే జనాలు నమ్మే ఆలోచన అయితే లేదు. ఇది వందకు వంద పర్సెంట్ గ్యారంటీ. నువ్వు జనాల్లో తిరిగినా సరే నీకు అవకాశం లేదు. ఇంకో పది సంవత్సరాలు ఉన్న చెప్తున్నా, పది సంవత్సరాలు నువ్వు పాదయాత్ర చేసినా నువ్వు రాలేవు.